హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం చెప్పుకునే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు చూడండి మరియు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. దాదాపు ఒక్క అరగంట తర్వాత ఇద్దరు ఫ్రెష్గా తయారై హాల్లో సోఫాలో పక్క పక్కనే కూర్చుని టీవీలో సాంగ్స్ ప్రోగ్రాం చూస్తూ వేడివేడి కాఫీ తాగుతున్నారు. మధ్యలో ఒకరినొకరు చూసుకొని అంతకు ముందు తన మద్యం జరిగిందని గుర్తు తెచ్చుకొని ముసిముసిగా నవ్వుకుంటున్నారు. జరిగింది నిజమని ఇంకా నమ్మకం కలగలేదు. ఇంట్లో వుడ్డుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లుడితో తన కోరిక తీర్చుకోవచ్చు. పట్టపగలే పనుల్లోకి దిగన ఎవరికీ అనుమానం రాదు. రమేష్ కూడా సంతోషంగా ఉంది. తన మనసులో అత్తపై దాక్కున్న కోరిక తీరింది. పెళ్ళ ఊరెళ్ళినప్పుడు ఏం చెక్క వెచ్చగాడుకోవచ్చు, ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి, అత్త ఉంటే ఆ మజానే వేరు అనుకున్న ద్రాగవ రమేష్ ఒక మాట అడగనా సందేహంగా అడిగింది. అడుగు, ఏం లేదు రమేష్, ఇందాక జరిగిందాంట్లోని పొరపాటు లేదు, నా తప్పులేదు, కాని మనకు తెలియకుండానే క్షణికా విషయంలో ఇద్దరు వరుసలు మర్చి కమిట్ అయ్యాం. జరగరానిది ఒక అత్త అల్లుడు మధ్య జిగ జరిగింది. మన ప్రమేయం లేకుండా ఆలోచించే సమయం లేకుండా జరిగింది. ఇద్దరు ఆనందించాం. చాలా కాలంగా సుఖం లేకపోవడం వల్ల మనసు లాగే నేను కూడా ఒక రకంగా నా ప్రోత్సాహం వల్ల కూడా జరిగింది. ఇప్పుడు ఆలోచిస్తే నా మనస్కి తప్పనిపిస్తోంది. ఇక దీనికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. ఈ తప్పును సరిదిద్దండి. కమల నిజానికి ఆ మనసులో అది తప్పని భావం లేదు, కాని అల్లుడు మనసులు జరిగిందని పట్ల ఏ మూలైన తప్పు అనే గిల్టీ ఫీలింగ్ ఉందేమో తెలుసుకోవాలని అలా అన్నది. రమేష్ అత్త చెప్పింది విని ఏమనలేదు. రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తున్నట్లు మౌనంగా ఉండి తల ఆడిస్తూ కళ్ళు తెరిచి అస్తవైపు చూస్తూ, మన మధ్య జరగకూడదు తప్పు జరిగింది అంటావు, అవును నిజమే కదా అత్త, అల్లుడు మజ్జిగ జరగడం జరిగింది, తప్పుడు సరిదిద్దామంటే అంతే కదా, అంతేరా సరిదిద్దుదాం అంది నెమ్మదిగా. కమలకు బాధ్యత ఉంది, తన అనుకున్నదే జరగబోతుందని అనవసరంగా అల్లుడిని అడిగి తన బంధాన్ని తానే చెడగొట్టుకుంది. సరే అత్త, తప్పుని ఎలా సాధించాలో చెప్తాను, అంతకుముందు ఒక కథ చెప్తాను, మధ్యలో ప్రశ్నలు వేయకుండా విను, అందులో మనం తప్పు ఎలా సాధిద్దాలో సమాధానం ఉంది. సరే కథలు మొదలు పెట్టనా అన్నాడు సాలోచనాంగా అత్తముఖంలోకి చూస్తూ. అల్లుడు తనకే చెప్పబోతున్నాడు జరిగిందని, ఎలా సాధిస్తాలో అర్థం కాలేదు. అదొక పల్లెటూరు రాధమ్మ అనే ఒక ఆమె కొడుకు కొత్త కోడలు, పూర్ ఫ్యామిలీ అని ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకొని వండుకు తినాలి. కోడలు అందంగానే ఉంటుంది. గడుసు కూడా. ఒకరోజు కొడుకు పనిమీద బయటకు వెళ్లి ఎందువలనో మధ్యాహ్నానికి రాలేదు. రోజు వచ్చేటప్పుడు వంటకి కావాల్సిన తెచ్చేవాడు. కొడుకు రావడం ఆలస్యం అవుతుందని అత్త కోడలితో, కోడలు పిల్ల మీ ఆయన రావడం ఆలస్యం అయ్యేలాగా ఉంది, గూట్లో పైసలు ఉన్నాయి, కొట్టుకెళ్లి వంటకి కావాల్సినవి తీసుకురా అంది. అలాగే అట్ట అంటూ సోకులు పిల్ల గనుక నీటుగా తయారైంది. నడుచుకుంటూ కొట్టుకు బయలుదేరుతుంది. ఎవరు లేని సమయంలో రావడంతో వచ్చిన రాధమ్మ కోడలు అందాలని కళ్యంతో తాగేస్తున్నాడు. అడిగిన సరుకుతుకం వేసేటప్పుడు సంచిలో వేసేటప్పుడు వేలు తగలేస్తున్నాడు. రాధమ్మ కోడలికి అర్థమైంది శెట్టి కొడుక్కి తన అందాల మీద కన్ను పడిందని. కోడలు అటు ఇటు కదిలినప్పుడు పడుతున్న మడతలకి వెర్రెక్కిపోతున్నాడు. సరుకుల్ని తీసుకున్నాక పైసలు ఇద్దామని చూస్తే లేవు. సింగారించుకొని వచ్చే హడావిడిలో పైసలు తేవడం మరిచింది.
ఆ సంగతి వంకర్లు పోతూ వైరంగా చెప్పింది. తర్వాత తెచ్చి ఇస్తానని. ఆ పిల్లకి తెలుసు తను పైసలు ఇవ్వకపోయినా ఏమీ అనడని ముందు అన్నాడు. అయితే చుట్టూ ఎవరూ లేరు అని ఏమవుతుందో ఎవరి అని తన మనసులో ఉన్న మాట. ఏ రాధమ్మ కోడలా పైసా లేమీ ఇవ్వక్కర్లేదు, కాని మీ అందాలు పిచ్చెక్కిస్తున్నాయి, ఒకసారి లోపలికి వస్తావా అని అన్నాడు. ఆ పిల్ల అంత అమాయకురాలేం కాదు, తనకు వాడి మీద మనసైంది. అందుకే నేను అలాంటి దాన్ని కాదు, కాని ఒక్కసారి ఓకే అంది. అంతే. మరక్షణంలో షాప్ తలుపులు మూసుకుంది. పల్లెటూరులో ఇంటి ముందే షాప్ ఉంటుంది. అది ఒక అరగంట తర్వాత పిల్లలు పంపారు. రాధమ్మ కోడలు సరుకులు తీసుకెళ్లి వండి పెట్టింది. మూడు గంటలు పోయాక అత్త డబ్బులు ఇంట్లో బూట్లోనే ఉండడం చూసి, అమ్మాయి పైసలిక్కడే ఉన్నాయి, సరుకులలో తెచ్చా, వాళ్ళు అప్పు ఇవ్వరు కదా, మళ్ళీ ఇస్తానని తెచ్చావా అని అంది. కోడలు గర్ల్స్ పిల్ల కదా, అమాయకంగా లేదత్తా, బోనీ అవలేదు, అప్పు ఇవ్వడానికి కుదరదు, కావాలంటే ఒక అరగంట గదిలోకి వస్తే సరుకులు ఇస్తాను అన్నారు. సరే అని సరుకులు తెచ్చా అంది. అద్దం పెచ్చి మొహమా తప్పు చేశావే, మన పరువు తాకిటి పెట్టావు కదే, కింద పడుకొని తప్పు చేశావ్, ఈ సంగతి ఎవరికీ చెప్పొద్దు అని ఇకపై డబ్బులు ఇచ్చే సరుకుతే అంది. కాని ఆ పిల్లకు ఆ కుర్రోడ్ని మర్చిపోలేకపోతోంది. అందుకే ఇంకోసారి ఆ కుర్రోడు మీద మనసైంది. అందుకే అత్త అటు పక్కకి వెళ్ళగానే ఇటు షాప్కి పరిగెడు తల్లింది. అదృష్టం షాప్ వద్ద షెట్టు కుర్రోడు తప్ప మరి ఎవరు లేరు. మళ్లీ షాప్ తలుపులు మూసుకున్నాయి. ఇంటికి వచ్చేసరికి అత్త ఇంటి వద్ద గుమ్మం దగ్గర రెడీగా ఉంది. ఏమి ఎక్కడికి వెళ్ళావు అని ఆరా తీసింది. అత్త ఇందాక కింద పడుకొని తప్పు చేసి పరువు తాకట్టు పెట్టాలని అన్నావు కదా, అందుకే ఇప్పుడు నేను పైన పడుకుని వాడు పైసలు వాడి మొహం కొట్టి చేసిన తప్పనిసరిది పరువు కాపాడాను అంది. అదంతా స్టోరీ చూసావా, ఆ కోడలు పిల్ల ఎంత తెలివిగా జరిగిన తప్పుని సరిదిద్దు, మనం అలాగే జరిగిన తప్పుని సరిదిద్దాం అన్నారు. అల్లుడు చెప్పిన కథలో పరమార్థం అర్థమైనట్లు అవ్వనట్లు ఉంది కమలికి. కొద్ది కొద్దిగా బాధపడుతోంది. అంటే అన్నది అదేనత్త, ఇందాక నేను పని చేసి తప్పు చేశాను, ఇప్పుడు నువ్వు పని చేసి తప్పు చెయ్యి అన్నాడు రమేష్ పక్కపక్క నవ్వుతూ. రేణుకకు అర్థమైంది. అల్లుడు సంతోషంగా ఊపిరి పీల్చుకుంది. సరేరా, కాని రమేష్ దీనివల్ల ముందు ముందు ఏమైనా ప్రాబ్లమ్స్ రావా అంది రేణుకను. మనసులో ఇందాకటించి నలుగుతున్న సందేహాన్ని బయటపెట్టింది. దేనివల్ల ప్రాబ్లం ఏమీ తెలియనట్లు అమాయకంగా మొహం పెట్టి అన్నాడు. రేణుకకి అర్థమైంది అల్లుడికి తన నోటి నుంచి నేరుగా వినాలనిపిస్తుందని. అదేరా మన మధ్య సంబంధం గురించి బయటకు తెలిస్తే సగం ఓపెన్ అయింది. రేణుక ఏం సంబంధం గురించి మరీ అమాయకమైన మొహం పెట్టి కళ్యా చిలిపిగా ఆడిస్తూ అడిగాడు. రేణుకకి అల్లుడు అత్తగారు అర్థమైంది. వీపు మీద గట్టిగా చురుక్కుమనేలా చరిసి కోపాన్ని ప్రదర్శిస్తూ, ఏం సంబంధమా, మనిద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి పట్టపదులు ఉదయం పూట గదిలోకి తీసుకెళ్లి ఆడుకున్నావే ఆట గురించి అంది. వీపు అనుకున్నావా, నా ప్రాయ్ పలకనుకున్నావా అంటూ వీపు మీద రుద్దుకుంటూ మరి అడిగినదానికి సూటిగా సమాధానం చెప్పు చెప్పు గది వాయించి అడిగింది. అబ్బా నా మీద ఎంత కక్షగా ఉందో నీకు బయట గల తెలుస్తుంది, నేనే మూరు ఎత్తి చెప్తానా అన్నాడు. అది కాదురా, బయటి వాళ్ల సంగతి పక్కన పెట్టు, మీ మామకు తెలిస్తే కంపలెంట్కోవు.
కమలలో మళ్ళీ సందేహం తెలిస్తే ఏమిటంటే అత్తమాగాన్ని దున్ని సాగు చేస్తున్నాను, అత్త కూడా నా దున్నురు నా సాగుబడి బాగా నచ్చింది, అందుకే తన మాగాన్ని నన్నే సాగు చేయమంది చేస్తున్నాను, కావాలంటే ఇప్పటినుంచి అత్త పొలాన్ని నువ్వే దున్నుకో, నాకేమీ అభ్యంతరం లేదంటాను. అటు నా పెళ్ళం పొలాన్ని ఇటు అత్త పొలాన్ని రెండిటినీ సాగు చేయడానికి నా తండాలు పడుతున్నాను. ఈరోజు నుంచి అత్త పొలాన్ని నువ్వే సాగు చేయి, అంతేగా నీకు ఇబ్బందిగా ఉన్నప్పుడల్లా నేను వచ్చి సహాయం చేస్తానని చెప్తా అన్నాడు కవ్వింపుగా. అల్లుడి మాటలకి రేణుకి తెగ నవ్వొచ్చి రమేష్ ప్రజం మీద తల అంచుకొని పక్కపక్క అని గట్టిగా నవ్వేసింది. దొంగ మాటలు బాగా నేర్చావు రా రమేష్, ఎక్కడ నేర్చుకోరా, నీలో ఎన్ని సెకలున్నట్లు అయిపోతే తెలిసింది, అందుకే కదా సొంత అతను బొమ్మలు నాటాడుకున్నావు, మీ మామ సంగతి పక్కన పెట్టు. వారం పన్నెండు రోజుల్లో నా కూతురు వస్తుంది కదా, అప్పుడు ఎలా అత్తమ్మగాన్ని సాగు చేస్తాం, అలా అత్త పొలాన్ని బీరుగా వదిలేస్తావా, మళ్ళీ అత్త పొలంలో దట్టంగా కలుపు మొక్కలు పెరిగపోవు, అప్పుడేం చేయాలి, ఇంతకు ముందులా నామాగాన్ని నిన్నే సాగు చేసుకోవాలా అడిగింది కొంటగా మాటల్లో. నీకేమి తగ్గను అన్నట్లుగా ఏముంది, నా బెడ్రూంలో మన ముగ్గురికి సరిపడేలా మంచం సైజు మారిపిస్తా అన్నాడు. అల్లుడి మాటలకి దిమ్మ తిరిగింది రేణుకకి. అల్లుడు ఇచ్చిన షాక్ నుంచి తీరుకోవడానికి నిమిషం పట్టింది. తేలుకొని, ఏంట్రా నీకు ఎగతాళిగా ఉంది, నా మాట నా కూతురికి తెలిస్తే ఎంత గొడవలు అవుతాయోనని నీకు కాపురంలో కలతలు వస్తాయని నేను కంగారు పడుతుంటే నీకు జోక్గా ఉందా అంది అని హయోమయంగా ఉన్నాయి. అల్లుడి మాటలు నిజమేనా అత్తౌటు, నేను ఎగతాళిక ఎటకారంగా అనలేదు, నిజమే చెప్తున్నాను. నిజమేమిటంటే నిన్ను ముగ్గులోకి లాగమని చెప్పింది నీ కూతురే, నిన్ను బుట్టలో వేసుకుని మంచం ఎక్కించమని సలహా ఇచ్చింది, రెచ్చగొట్టింది నీ కూతురే, అందుకని నువ్వేం బెంగ పెట్టుకుని అవసరం లేదు, అది వచ్చేవరకు మంచానికి మనమిద్దరం, అది వచ్చాక మంచానికి ముగ్గునం, ఈరోజు పెద్ద మంచానికి ఆర్డర్ ఇస్తా అన్నాడు. ఏమిటి నిజమే చెప్తున్నావా, నేను నమ్మను రా, అబద్ధం చెప్తున్నావు కదా. అల్లుడి మాటలు నమ్మలేకపోతోంది రేణుక. లోకంలో ఏ పెళ్ళమైనా మొగుడుతో మా అమ్మని వల్లో వేసుకొని సలహా ఇస్తున్న నిజమే, నిన్ను రాత్రి పావనికి ఫోన్లో మాట్లాడినప్పుడు ఆస్తమాను నువ్వు ఫ్రెండ్స్తో పెళ్లిళ్ళకి చెక్కేస్తుంటే ఇక్కడ నా సంగతి ఏంటి అని అడిగితే నేను వచ్చే వరకు మా అమ్మతో ఆడుకోవచ్చు కదా అంది. అది ఏ ముహూర్తానో అదో కాని అది ఈరోజే నిజమైంది. అంతేకాదు మరో బంపర్ ఆఫర్ కూడా ఇచ్చింది అన్నాడు. ఏమిట్రా బంపర్ ఒకరు అడిగింది ఆశ్చర్యంగా. ఆ సంగతి సమయం వచ్చినప్పుడు చెప్తాను, నీ కూతురు వచ్చేలోపు నీ పొలాన్ని వీరు లేకుండా దున్ని సాగు చేసి తెల్లజొన్నల పంట పండిస్తాను, సరే వెళ్దామా అన్నాడు నవ్వుతూ. ఇక పెళ్ళం వచ్చేవరకు రమేష్కి అత్త రేణుకకి ప్రతి రాత్రి జాగరణే. ఈ కథ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.